నమ్ముకుంటే మనకి నిత్యరాజ్యం ఉంటుంది. చాలా మంది చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం అనేది తెలియదు. ఇంకా చనిపోయిన తర్వాత జీవితం అయిపోయింది అని చెప్పి చాలాసార్లు మనం అనుకుంటాం. కానీ అది కాదు. కానీ చనిపోయిన తర్వాత మన ప్రాణం అనేది, ఆత్మ అనేది చావదనమాట. ప్రాణం చనిపోద్ది, ఆత్మ ఉంటుంది అనమాట. కానీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అంటే ఆ ఆత్మ ఎవరైతే ఇచ్చారో మనకి, ఆ ఆత్మ ఆ ప్రభు దగ్గరికి వెళ్ళిద్ది. అది
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి నవంబర్ 14, 15 తారీఖులు అనేక మంది దేవుని ఎరగని ప్రజలకు దేవుని యొక్క సువార్త చెప్పడానికి దేవుడు ఎంతగానో కృప చూపించారు. అయితే ఈ సువార్తకి అనేక మంది యవనస్తులు చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, రాజమండ్రి పరిసర ప్రాంతాల నుంచి దేవుణ్ణి ప్రేమించి అనేక మందిని దేవునిలోకి నడిపించాలని, దేవుని గురించి తెలియని వారు ఉన్నారని వారును గ్రహించి ఆ ప్రాంతాలకు పరిచర్య చేయడానికి వచ్చారు. అందును బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాము.
మనం వెళ్ళే ప్రాంతాల్లో అక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి కూడా దేవుడు అంటే ఎవరో తెలియదు. ఆ ప్రాంతాలు ఏ పరిస్థితుల్లో ఉన్నాయి అంటే పూర్తిగా సాతాను అధికారం కింద ఉన్న ప్రాంతాలు అవన్నీ. ఆ ప్రాంతానికి మనం వెళ్ళి ఆ ప్రాంతాలు చూడడానికో, లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళతో, లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళని చూడడానికో, ఆ ప్రాంతాల్లో సువార్త బోధిస్తే ఆ సువార్త ఆ ప్రాంతాన్ని ఒక మంచి పరిస్థితుల్లోకి నడిపిస్తుంది. ఆమేన్. నాకేమీ రాదు, నేనేమీ చెప్పలేను అనుకోకండి. అందులోనూ అతి ప్రాముఖ్యమైంది, మీరు చెప్పడానికన్నా ముందు అతి ప్రాముఖ్యమైంది, మీరు ప్రార్థన లేకుండా మీరు ముందుకు సాగితే ఎవరు వీక్గా ఉంటారో వాళ్ళనే చూస్తారు సాతాను.
అందరినీ సజీవులుగా బ్రతికించారంటే మాలో ఏ మంచితనము లేనప్పటికీ మీరు ప్రేమించిన ప్రేమ నాయన, ఆ ప్రేమకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యవనస్తులారా, మీరు బలవంతులు, మీరు దుష్టుని జయించి ఉన్నారని చెప్పారు. దేవా, ఇదిగో నాయన, జయించిన దేవుణ్ణి మేము మాలో పెట్టుకొని, మా ముందు పెట్టుకొని వెళుతుండగా మీరు మాతో రమ్మని అడుగుచున్నాం యేసయ్య.
దేవా
నాయన, సాతాను చేత కట్టబడిన ఆ రాజ్యాలని యేసునామంలో కూల్చబడాలి తండ్రి.
ఆమేన్,
మీ యొక్క సిలువ రక్తం అక్కడ ప్రోక్షించబడాలి నాయన.
ఆమేన్. అవును ప్రభు,
ప్రతి బిడ్డలు సర్వ సత్యాన్ని తెలుసుకోవాలి నాయన.
తెలుసుకోవాలి నాయన.
అసత్యంలోంచి వెలుగులోకి తీసుకురమ్మని అడుగుచున్నాం.
మేమున్న ప్రాంతం నుంచి ఏదైతే దైవజనులు సుమలత గారు దేవుని యొక్క ప్రేరేపణ చొప్పున ఏ ప్రాంతానికైతే సువార్త ప్రకటించాలనుకున్నారో ఆ ప్రాంతానికి ఇంచుమించు 150 కిలోమీటర్ల వరకు దూరం ఉంటుందండి. ఇంకా పైనే ఉంటుంది. అయితే మొదటగా రంపచోడవరం అనే ఈ గ్రామం తగులుతుంది. దీన్ని దాటుకొని మారేడుమిల్లి అనే గ్రామానికి వెళ్ళాలి మనం. చూస్తున్నారు కదా ఎట్లాంటి ప్రదేశాలు ఇవన్నీ, అపవాది చేతుల్లో బందీలుగా ఉన్న ప్రదేశాలు ఇవన్నీ, భయంకరమైన ప్రదేశాలు. సువార్త నేటికి జరుగుతున్నప్పటికీ ఇంకా అనేకమైన అనేకమైన గ్రామాలు దేవుని యొక్క సువార్తను తెలుసుకోక ఎరగని వారు చాలామంది ఉన్నారు. అటువంటి ప్రదేశమే ఇప్పుడు మేము వెళ్ళబోయే ప్రదేశం. చాలా ఇంటీరియర్ ప్లేస్ అండి. చాలామంది యవనస్తులు.
మేము సువార్త చేయబోయే విలేజ్ నేమ్ ఏంటంటే రేవడికోట అండి. ఇది పాతకోట నుంచి లోపలికి ఉంటుంది, ఒక 15 కిలోమీటర్లు. మేము క్షేమంగా ప్రాంతానికి దేవుడి కృప వల్ల నడిపించబడ్డాం. అయితే మేము వెళ్ళేటప్పటికీ చీకటి పడిపోయింది. ఇంకా మా యవనస్తులందరూ లైటింగు ప్రతిదీ సిద్ధపరుస్తూ, ఇంకా పాస్టమ్ గారు వారితో వచ్చిన అనేక మంది యవనస్తులు ప్రతి ఇంటికి దర్శించి అక్కడ వాళ్ళని ప్రేమపూర్వకంగా ఈ రాత్రి మీకు కొన్ని దేవుడి మాటలు, కొన్ని వస్తువులు, కొన్ని బట్టలు, అలాగే భోజనం పెడతామని వాళ్ళని ఆహ్వానించడానికి ప్రార్థన పూర్వకంగా కొంచెం టీమ్గా డివైడ్ అయ్యి ఎవరికి వాళ్ళు ఒంటరిగా వెళ్ళకూడదు. ఇద్దరు ముగ్గురుగానే ఆ యొక్క ప్రాంతాల్లో మనం కొన్ని దేవుడి మాటలు అనేవి వాళ్ళకి చెప్పి వాళ్ళని ప్రేమతో రమ్మని చెప్పడానికి అవకాశం ఉంది. కానీ ఏ ఒక్కరు కూడా ఒంటరిగా వెళ్ళటానికి అవకాశం లేదు. ఎందుకంటే అవి చాలా భయంకరమైన ప్రాంతాలు. ఒక్కరిగా వెళ్ళిన దగ్గర నుంచి తిరిగి వస్తామో లేదో కూడా తెలియని సందర్భాలు కొన్నిసార్లు అనేక మంది ఇలాగే.
అన్న మేము చాలా దూరం నుంచి వచ్చాం, మీకు భోజనాలు సిద్ధపరుస్తున్నాం. భోజనాలు మీరు అందరూ రావాలి.
సరే.
ఇక్కడ ఇది మీ ఫ్యామిలీ?
ఫ్యామిలీ నాకు అన్నయ్యలు ముగ్గురు.
ముగ్గురు అన్నయ్యలా? అలాగే డాక్టర్ గారు వాళ్ళు కూడా వచ్చారు, ఏమైనా ఉంటే చూస్తారు, లేదంటే ఇబ్బంది ఏం లేదు, మంచిగా భోజనం చేసి వెళ్తారు. కానీ మీరు వస్తే కొంచెం భోజనం చేస్తే ఒక ఇద్దరు డాక్టర్లు కూడా వచ్చారు, కొంచెం ఏమన్నా ఆరోగ్యం బాగోకపోతే వాళ్ళతో చెప్తే ట్యాబ్లెట్స్ వేయిస్తారు. తప్పకుండా రండి. ఒక అరగంటలో వద్దురు కానీ అన్నీ రెడీ చేస్తున్నారు. మీ పేరేంటండి? కేశవరెడ్డి. సరే. అవునా, అయితే భోజనాలు పెడుతున్నామమ్మా, కొంచెం ఒక అరగంటలో మీరు అక్కడికి వస్తే డాక్టర్ గారు వాళ్ళు కూడా వచ్చారు, చూడడానికి ఉంటుంది. అలాగే కొన్ని బట్టలు కూడా తీసుకొచ్చాము, తీసుకోవడానికి ఉంటుందమ్మా. రండి. బాగుందన్న మీ ఊరు చాలా బాగుంది, మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు
ఇంకా
నిజంగా. ఎందుకంటే కొన్ని ఊర్లలో త్వరగా మాట్లాడరు, ఏదో అనుకుంటారు. మీరు చదువుకున్నారన్నా?
మేమే పెద్దగా చదువుకోలేదన్న, ఇంకా మామూలుగా 5 తరగతి వరకు చదువుకున్నాం.
5వ తరగతి అని చదివారుగా, కొంతమందికి అది కూడా ఉండదుగా.
మేమైతే ఆ రాత్రి ఉండడానికి ఎక్కడ ప్లేస్ అయితే లేదు మాకు. అక్కడ ఒక స్కూల్ బిల్డింగ్ అయితే ఉంది. అదే ఎవరైతే ఆ గ్రామంలో ఉన్నారో ఇది అంతా స్కూల్ బిల్డింగ్ అండి. వీళ్ళందరూ ఆ గ్రామస్తుల్లో ఉన్న చిన్నపిల్లలు. వీళ్ళకి సేవకురాలు కొన్ని పాటలు, అలాగే కొన్ని విధమైన క్లాప్స్, అలాగే కొన్ని సాంగ్స్ వీళ్ళకి నేర్పించడానికి దేవుడు ఎంతగానో కృప చూపించారు.
డాన్స్ వచ్చా రాదా? వచ్చి డాన్స్ గుడ్డు గుడ్డు క్లాప్ చెప్తారా? సరే, గుడ్డు గుడ్డు క్లాప్ చెప్పనా? గుడ్డు గుడ్డు, వెరీ గుడ్, గుడ్డు గుడ్డు, సూపర్ గుడ్డు.
వీళ్ళ చాలామంది ఉన్నారండి పిల్లలు.
యెహోవా మంచి కుమ్మరి, తెల్లగా చేశాడు, నల్లగా చేశాడు, తెల్లగా చేశాడు, నల్లగా చేశాడు యెహోవా మంచి కుమ్మరి.
రాత్రిపూట వల్ల చాలా ఎక్కువ మంది రాలేకపోయారు, కానీ చాలామంది ఉన్నారు, చాలా ఎక్కువ మంది ఉన్నారు పిల్లలు.
పొట్టిగా చేశాడు, పొడవుగా చేశాడు, పొట్టిగా చేశాడు, పొడవుగా చేశాడు, యెహోవా మంచి కుమ్మరి. తెల్లగా చేశాడు, నల్లగా చేశాడు, యెహోవా మంచి కుమ్మరి. పిల్లలు చెప్పాలి, యెహోవా మంచి కుమ్మరి. 3 start. Are you ready? Very good. బాగా చెప్పారు. సార్ పక్కన వాళ్ళతో. యెహోవా మంచి కుమ్మరి.
మీరు చూస్తున్నారు కదా, ఈ ప్లేస్లోనే వాళ్ళకి సువార్త చెప్పడానికి దేవుడు ఎంతగానో కృప చూపించారు.
దేవునికి మహిమ కలుగును గాక.
ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరూ ఎవరెవరినైతే ఆహ్వానించారో ఇంకా ప్రతి ఒక్కరూ ఆ ప్రదేశానికి రావడం స్టార్ట్ అయ్యారండి.
రేవడికోట గ్రామ ప్రజలందరికీ మరొకసారి ఒక చిన్న విజ్ఞప్తి అండి. మరి మీ అందరికీ ఇక్కడ మరి భోజనాలు ఏర్పాటు చేశారు.
మొదట పురుషులు కొంచెం కొంచెం కొంచెంగా ప్రతి ఒక్కరూ వచ్చారు.
మరి దయచేసి ఇక్కడ వండిన భోజన పదార్థాలు తీసుకొని వెళ్ళాల్సిందిగా మేము కోరుతున్నాం.
వీళ్ళు ఏంటంటే డైరెక్ట్గా రావడానికి చాలా మొహమాట పడతారండి.
దయచేసి మీరు అందరూ వచ్చినట్లయితే మరి.
అందుకే కొంచెంమంది యవనస్తులను అక్కడ పెట్టి రండన్నా రండి, అమ్మ రండమ్మ అని ప్రతి ఒక్కరిని ఏదైతే మేము సిద్ధపరిచామో ఆ ప్రదేశానికి ప్రతి ఒక్కరూ రావడానికి ఎంతగానో కృప చూపించారు.
ఇప్పుడు వాళ్ళ పడవంతా చేపలతో నిండిపోయింది.
అయితే ఇక్కడ వీళ్ళకి ఏంటంటే మనం దేవుని యొక్క వాక్యాన్ని డైరెక్ట్గా ప్రకటించితే చాలామందికి అర్థం కాదండి. అందుకోసం ఏంటంటే మేము వెళ్ళిన ప్రతి సువార్తకి కొన్ని
మనం ఏమి చేయక్కర్లా, ఎక్కడికో ఎక్కి రమ్మని ఇవన్నీ చెప్పట్లా. దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా?
వీడియోస్, దేవుడు చేసిన అద్భుతాలు, దేవుడు చేసిన గొప్ప కార్యాలు వాళ్ళకి చూపిస్తే అర్థమవుతుందని, ఈజీగా వాళ్ళు తెలుసుకుంటారన్న అవగాహనతో మేము వాళ్ళకి ఈ విధంగా ప్రొజెక్టర్లో వేసి దేవుని యొక్క ప్రేమను చూపించడానికి దేవుడు ఎంతగానో సహాయం చేశారు.
మీ నోటితో మీరు యేసుక్రీస్తు దేవుడు అని ఒప్పుకుంటే చాలు. ఆమేన్. ఒక్కసారి చెప్తారా? యేసుక్రీస్తు దేవుడు, యేసుక్రీస్తే నిజమైన దేవుడు.
అప్పటికే చాలా అలసిపోవటం వల్ల ఆయన పడవలో నిద్రపోతున్నారు. సముద్రాన్ని ఆగండి, నిశ్శబ్దంగా ఉండండి అని ఆజ్ఞాపించారు. వెంటనే.
యేసు ఒడ్డుకు రాగానే అతను వచ్చి, యేసు, నువ్వు నిజమైన దేవుడివి, వెళ్ళిపోండి, మమ్మల్ని వదిలేయండి అన్నారు. దెయ్యాలు వదిలిపోయిన అతను, నేను కూడా నీతో వచ్చేస్తాను అన్నాడు. దానికి ఆయన ఒప్పుకోలేదు. నువ్వు వెళ్ళి పందుల్ని మేపేవాళ్ళు ఆ ఊరి వాళ్ళకి చెప్పారు.
వాళ్ళు వచ్చి
నిజంగా ఈ ప్రాంత ప్రజలు చాలా మంచోళ్ళండి. ఎందుకంటే మేము అనేకమైన ప్రాంతాలకు వెళ్తూ ఉంటాము, వాళ్ళని రండి అంటే ఎవరు సరిగా వచ్చేవాళ్ళు కాదు, వచ్చేవాళ్ళని ఆటంకపరిచేవారు. కానీ ఇక్కడ ఈ ప్రజలు పిలవగానే అప్పటికే చాలా చలండి, ఇంచుమించు 10 డిగ్రీస్ సెంటీగ్రేడ్, ఇంకా midnight 12 and morning 3 అయితే ఇంచుమించు 8, 9 ఆ సెల్సియస్కి వచ్చేసిందండి. అంతవరకు టెంపరేచర్ పడిపోయింది.
మనం బతుకుతున్నామంటే ఆయన మనకిచ్చిన జీవం వల్లే.
వీళ్ళు అప్పటి వరకు కూడా చాలాసేపు ఒక 1.5 అవర్ వరకు కూడా ఇలాగే మేము వీడియోస్ చూపిస్తూ ఆ మంచు దగ్గరే వాళ్ళు అలాగ కూర్చొని ఆ యొక్క
అక్కడ 38 సంవత్సరాల నుండి పక్షవాతం.
గ్రామస్తులు ఒక్కసారి ఈ విషయాన్ని గమనించండి. మీకోసం మరి ఆహారం సిద్ధపరిచాము, తర్వాత కొన్ని సరుకులు అనేవి తీసుకొచ్చాం, ట్యాబ్లెట్లు, మెడిసిన్ అవన్నీ తీసుకొచ్చాం. దయచేసి మీరు అందరు ఇక్కడికి వచ్చినట్లయితే అవి తీసుకొని మరి వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నాం. దయచేసి మీరు అందరు రావాల్సిందిగా కోరుతున్నామండి.
సేవకులు కలిగి ఉన్న దాంట్లోనే అక్కడున్న ప్రజలందరికీ వాళ్ళందరికీ సంపూర్ణంగా భోజనం పెట్టడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ ప్రాంత ప్రజలకు ఆహారం ఈ రైస్ అనేది తక్కువ. వీళ్ళు ఎక్కువగా ఈ రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు, ఈ అడవిలో దొరికే దుంపలు ఇట్లాంటివి ఎక్కువ వీళ్ళు తింటారు. ఈ రైస్ తింటారు కానీ చాలా తక్కువ. వీళ్ళకి రైస్ కూడా ఆ ప్రాంతంలో పండదు ఎక్కువగా. ఏదైతే నేను చెప్పానో ఈ దేవుడు మంచి ఆలోచన సేవకులకి ఇచ్చినందుకు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. చూడండి ఇక్కడ ఈ చిన్న పిల్లలు ఎలా తింటున్నారో. ఇక్కడ స్కూల్ ఉంటుంది కానీ అంత ఎడ్యుకేటెడ్గా వీళ్ళని ఏమి ట్రైన్ చేయరు. ఇంకా ఎక్కువగా ఇంకా వీళ్ళు ఇంట్లో ఉండేది కూడా తక్కువ, ఎక్కువగా వీళ్ళు కొండ ప్రాంతాల్లోనే ఉంటారు. ఆ టైంలో ఎటువంటి పంటలు లేకపోవడం వల్ల వీళ్ళందరూ ఇంట్లో ఉన్నారు కానీ లేకపోతే వీళ్ళు ఇంట్లో ఉండరు. ఎక్కువగా ప్రతి ఒక్కరికి పంట చేనులు ఉంటాయి కాబట్టి అక్కడికే వెళ్ళి అక్కడ ఉండిపోతారు. ఏదైతే మీరు రాత్రి చూసారో ఇదేనండి ఆ గ్రామం. ఇది ఎంట్రన్స్ అండి, ఆ గ్రామం యొక్క ఎంట్రన్స్ ఇది. చూడండి ఎలా ఉన్నారు ఇక్కడ ప్రజలు, ఆ చిన్న పిల్లలు.
అది నిజంగా వాళ్ళకి టిఫిన్లు ఏమి ఉండవండి. రాత్రిపూట మేము పెట్టింది పొద్దున్న పిల్లోడు తింటున్నాడు. చూడండి ఇల్లులు ఎలా ఉన్నాయో. ఇంక ఇవేనండి వాళ్ళకి ఇల్లులు. ఇంకా అక్కడ ఎవ్వరికి వేరే ఇల్లులు ఏమైనా ఉంటే తాటేకి ఇల్లులు, లేదంటే ఈ పెంకుటిల్లులు కూడా అలా జస్ట్ కర్రల మీద జారేసుకున్నారు అంతే. అయితే మరొకసారి మా టీం అందరూ కూడాను ప్రతి ఇంటికి వెళ్ళాలనే ఆలోచన కలిగి ఒకసారి ఉదయకాలం ఈ ప్రాంతాలన్నీ చూశారు. అదిగో మీకు కనిపిస్తుంది కదండి, ఆ షెడ్లోనే రాత్రి మేము ఇంచుమించు 30 మంది వెళ్ళామండి. అందరం అక్కడ రాత్రి అక్కడే పడుకున్నాం. ఇంకా మా టీం వాళ్ళందరూ మరొకసారి ఉదయాన్నే ప్రతి ఇంటికి వెళ్ళి వీళ్ళ కోసం ఒక గవర్నమెంట్ డాక్టర్ కూడా ఆ ప్రాంతానికి వచ్చారండి. మా టీంలో ఉన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఆవిడ డాక్టరు. ఆవిడ ద్వారాను ఆ ప్రాంతంలో మెడికల్ క్యాంప్ కూడా పెట్టాలని ఆశపడి ప్రతి ఒక్కరు రండమ్మా, మీకు ఎటువంటి బలహీనతలు ఉన్నా, ఎటువంటి జ్వరాలు ఏమైనా ఉన్నా రండి, డాక్టర్ గారు వచ్చారు మిమ్మల్ని చూస్తారని ఇట్లా చెప్తేనే వాళ్ళు వస్తారు, లేకపోతే రారు. అందుకోసమనే మరలా మరొకసారి ఉదయం టీం అంతా కలిసి కొంచెం కొంచెంగా ఒక 10 ఐదుగురు ఐదుగురుగా డివైడ్ అయ్యి వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళందరినీ రమ్మని చెప్తే వాళ్ళందరూ వచ్చారండి. ఇక్కడ వీళ్ళు సరిగ్గా స్నానాలు అది చేయరండి. చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరి చేతిలో ఈ పుళ్ళు, గజ్జి, ప్రతి ఒక్కరికి జ్వరాలు. వీళ్ళు ఎక్కువగా మెడిసిన్స్ కూడా వాడరండి. వీళ్ళకు ఎక్కువగా నాటు మందులే, ఈ చెక్క మందులు ఇటువంటివే వాడతారండి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నారో. చిన్న వయసే పిల్లల్ని కూడా కనేస్తారు ఇక్కడ, ఆ విధంగా ఉంటుంది. వాళ్ళకి తెలియదు కదండి, ప్రతిదీ అర్థమయ్యేలా చెప్పి ఏ టైంకి ఏం వేసుకోవాలి, ఎలా వేసుకోవాలని చెప్తేనే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. అయితే ఓన్లీ మెడిసిన్స్ కాదు, ఇంకా వీళ్ళకి ఏంటంటే ఒక 5 kgs rice, ఉల్లిపాయలు, కందిపప్పు, కారం ఇవి కూడా ఇవ్వాలని దేవుడు మమ్మల్ని ఎంతగానో, సేవకుల్ని ఎంతగానో ప్రేరేపించాడు. దాన్ని బట్టి దేవుడిని ఎంతగానో స్తుతిస్తున్నాము. మేము ఇచ్చేది ఏది కూడా మాది కాదండి, దేవుడు మాకు ఇస్తే, దేవుడు మమ్మల్ని పంపిస్తే ఆ ప్రాంతాలకి సేవకుల ద్వారా, సేవకుల యొక్క ప్రోత్సాహంతో, వాళ్ళు కలిగి ఉన్న దర్శనం ద్వారా ఆ ప్రాంతంలోకి వెళ్ళి వాళ్ళకి ప్రతిదీ ఇవ్వడం.
అక్కడి నుంచి మేము వచ్చామన్నమాట.
అలాగే సేవకులు సుమలత గారు మరియు చిన్ని గారు దేవుని ప్రేమను బట్టి వాళ్ళకు కొన్ని బట్టలు అలాగే దుప్పట్లు కూడా తీసుకొచ్చారండి. వాళ్ళు కొన్ని మాటలు చెప్పి సేవకులు ఇవ్వటానికి ఎంతగానో ఇష్టపడ్డారు.
సత్యం, జీవం ఆయన నమ్ముకుంటే మనకి నిత్యరాజ్యం ఉంటుంది. చాలా మంది చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం అనేది తెలియదు. ఇంకా చనిపోయిన తర్వాత జీవితం అయిపోయింది అని చెప్పి చాలాసార్లు మనం అనుకుంటాం. కానీ అది కాదు. కానీ చనిపోయిన తర్వాత మన ప్రాణం అనేది, ఆత్మ అనేది చావదనమాట. ప్రాణం చనిపోద్ది, ఆత్మ ఉంటదనమాట. కానీ ఆత్మ ఎక్కడికి వెళ్తుందంటే ఆ ఆత్మ ఎవరైతే ఇచ్చారో మనకి ఆ ఆత్మ ఆ ప్రభు దగ్గరికి వెళ్ళిద్ది. అది ఎవరంటే యేసు ప్రభు గారు అనమాట. ఆయన మానవ రూపంలో మన దగ్గరికి వచ్చి మానవ అవతారాన్ని ఎత్తి ఆయన మన కోసం చనిపోయి 3 రోజులు ఆయన సమాధిలో ఉండి తిరిగి లేచాడు. ఎందుకంటే ఒక మానవుల్ని రక్షించడానికి ఆయనే దేవాతి దేవుడై ఉన్న యేసు ప్రభు గారు మానవ అవతారాన్ని ఎత్తి ఈ లోకానికి వచ్చారనమాట. ఎలాగంటే ఇప్పుడు చీమ భాష మనకు అర్థం కావాలంటే ఒక చిన్న చీమలాగా మనం తయారవుతే ఆ చీమ భాష మనకు తెలిసిద్ది. అలాగే మన గురించి తెలియాలని దేవాతి దేవుడు ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు గారు మనలాగే మన స్వరూపంలోకి వచ్చి మనల్ని రక్షించి మన అందరికీ నిత్య జీవాన్ని ఇస్తున్నారనమాట. ఒకప్పుడు మేము కూడా తెలియని దేవుణ్ణి, తెలియని వాటి మీద నమ్మకాలు పెట్టుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు నిజమైన దేవుణ్ణి, సత్యదేవుని మేము తెలుసుకున్నాం. అందుకే మేము ఒకరిని ఇవ్వడానికి, ఒకటి చేయడానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. అలాగే మీ అందరూ కూడా ఎప్పటికైనా సర్వసత్యాన్ని తెలుసుకోవాలని మేము ఎప్పుడూ ప్రార్థన చేస్తాం. కల్లెపు గొంతుకి మేము కల్లెపు గొంతుకి వెళ్ళాం.
రాకుంటే వద్దన్నారా? రాకూడదా? రావాలా?
మేము కల్లెపు గొంతు వెళ్ళామా, అక్కడికి 4 చుట్లు వెళ్ళాం.
మళ్ళా మీకు ఇలాంటి పట్టమంటే ఎప్పుడన్నా
మేము 4 చుట్లు మేము వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకి ట్యాబ్లెట్లు అని, వాళ్ళకి నైటీలు, దుప్పట్లు అన్నీ ఇచ్చాం. వాళ్ళు మళ్ళీ మమ్మల్ని రమ్మంటారు. అలాంటి మాకు ఇచ్చినప్పుడు రండి, మేము వచ్చినప్పుడు మీకు సహాయం చేస్తాం, మేము వచ్చినప్పుడు మీతో మాట్లాడతాం అని చెప్పి మాకు ఎంతో సహాయం చేశారు వాళ్ళు.
రావాల్సిందండి.
మీరు రమ్మంటే ఇలా చక్కగా మేము వస్తాం, మమ్మల్ని వచ్చినప్పుడు మీరు అందరూ చక్కగా మాతో మాట్లాడారు కదా, మేము మీకే ఉంటాయి.
అందరు చెప్తే మళ్ళీ వస్తారన్నమాట. మళ్ళీ
కానీ మేము యేసు ప్రభు గారు చూపించిన ప్రేమను బట్టి ఇవన్నీ మీకు ఇచ్చి వెళ్ళాలి, ఎందుకంటే మీకు దొరకవు కదా. అందుకని మీకు ఇవ్వడానికి దేవుడు మమ్మల్ని ఇక్కడ పంపించారనమాట. దేవుడు మిమ్మల్ని దీవించి మార్చును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి మార్చును గాక.
పైకి పెట్టండి, పైకి పెట్టండి, బలమే పెట్టండి.
మా లైన్ లో ఉండండి, ఒక్క లైన్ లో.
లైన్ అందరికి ఉన్నాయి, అందరికి ఇస్తారు, మీ అందరికి ఇస్తారు.
చూశారు కదండి ఈ ప్రాంతం. ఈ ప్రాంతం పేరు రేవడికోట అండి. ఇక్కడ ఉన్న ఈ ప్రజల కొరకు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి. చాలా మంచోళ్ళండి. వాళ్ళకి అట్లీస్ట్ వీళ్ళకి సువార్త చెప్పే వాళ్ళు లేరు. ఇంతకుముందు ఒకసారి వచ్చాము మేము, జస్ట్ అప్పుడు వచ్చి వెళ్ళిపోయాం. ఇప్పుడు అందుకే వీళ్ళ దగ్గర ఉండి ప్రత్యేకంగా వీళ్ళకి దేవుని ప్రేమను చెప్పాలని ఒక 6 months back వచ్చామండి అంతే. మళ్ళీ ఇప్పుడు రావడానికి దేవుడు కృప చూపించారు. ఈ ప్రాంతం పేరు రేవడికోట అండి. చాలామంది పిల్లలు, చాలామంది యవనస్తులు చాలామంది ఉన్నారండి. నిజంగా దేవుణ్ణి చెప్తే వింటున్నారు. ఈ బిడ్డల కోసం ప్రార్థన చేయండి. వీళ్ళందరూ దేవుడి రాజ్యంలో ఉండాలని. అయితే ఇక్కడ నుంచి మరొక ప్రాంతానికి మేము దేవుని సువార్త చేయడానికి వెళ్ళాము.